Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారు, బాగున్నారు కదూ? అలాగే మరి ప్రతి దినము మరి మీకు అందించే వాగ్దానాలను బట్టి మీరు ఎంతగానో దీవించబడుతున్నామని మీరు తెలియజేస్తున్న సమాచారాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నామండి. మరి ఈ దినం కూడా దేవుడు మనందరినీ ప్రేమించి చక్కటి వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామండి. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచన రెండవ భాగాన్ని చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. Praise the lord. ఎంత చక్కని మాట కదండి, ఎంత చక్కని వాగ్దానం. మన ప్రభువు మనకు సమాధానము కలుగజేసి మనల్ని ఆశీర్వదిస్తానని ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ దినాలలో ఎవరిని అడిగినా సమాధానం కనబడని పరిస్థితులు. సమాధానం అంటే నెమ్మది. మరి ఈ రోజున నెమ్మది లేని జీవితాలు చాలామంది ఉన్నాయి. నెమ్మది లేకపోవడానికి కారణం, సమాధానం లేకపోవడానికి కారణం చాలా ప్రతికూలమైన పరిస్థితులు. అది ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, అలాగే నిందలు, వేదన, శోధన, అలాగే ఒక్కొక్కసారి మనం చేస్తున్న పాపాన్ని బట్టి కావచ్చు. సమాధానం అనేది లేక ఈ రోజున కుటుంబాల్లో చాలా కలవరం కదండి. ఈరోజు ఎవరిని అడిగినా సరే నెమ్మది లేదండి, సమాధానం లేదండి అని చెప్తున్నారు ప్రియదేవుని బిడ్డలారా. కానీ ఈ దినం దేవునితో మాట్లాడుతున్నారు, నీకు సమాధానం నీకు కలుగు చేసి నిన్ను నేను ఆశీర్వదిస్తానని దేవుడు అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీ కుటుంబంలో కూడా సమాధానం లేదా? కారణము ఆర్థికపరమైన ఇబ్బందుల, అప్పు బాధల, అప్పులు చేయడాన్ని బట్టి వడ్డీలు వడ్డీలు కట్టి ఈరోజు అప్పు తీర్చలేని పరిస్థితిలో మరి నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావా? ఈ రోజున ఒకవేళ బిడ్డలు లేక ఈరోజు నీకు జీవితంలో నిందలు రావడాన్ని బట్టి సమాధానం లేదేమో. అలాగే నీ జీవితంలో ఉన్న రోగాన్ని బట్టి ఈరోజు సమాధానం లేదేమో. అలాగే వింటున్న పాప జీవితాన్ని బట్టి సమాధానం లేదేమో.
ఈరోజు ఒకవేళ భార్యాభర్తల మధ్య సమాధానం లేదేమో, నానా దేవుడు నిన్ను చూసి నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నేను నీకు సమాధానం కలుగు చేసి నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నారు కదా. ఒక ఆమెకి సమాధానం లేదంట. కారణం ఏంటంటే ఆమె పాపం చేయడాన్ని బట్టి సమాధానం లేదు తన జీవితంలో. దేవుని వాక్యం సెలవిస్తుంది, లూకా సువార్త ఏడో అధ్యాయంలో ఆమె గురించి రాయబడి ఉంది. ఆమె పాపం చేయడాన్ని బట్టి సమాధానం లేకుండా ఉండింది. విస్తారమైన పాపాలు తన జీవితంలో ఉండడాన్ని బట్టి సమాధానం లేనప్పుడు ఒకానొక దినాన ఏసయ్య దగ్గరకు వచ్చింది కదా. ఏసయ్య దగ్గరకు వచ్చినప్పుడు, ఏసయ్య దగ్గరకు వచ్చి తన ప్రతి పాప పరిస్థితిని ఒప్పుకున్నప్పుడు ఏసయ్య తన దుఃఖాన్ని, తన పశ్చాత్తాపాన్ని చూసి ప్రభు అన్నారు, నీ విస్తార పాపాలన్నీ క్షమించబడినాయి, సమాధానం గలదానివై వెళ్ళు అని యేసుక్రీస్తు ప్రభు వారి పాపాత్మరాలతో చెప్పారు కదండి. నిజమే, ఈ రోజున నీ జీవితంలో ఉన్న పాపాన్ని బట్టి ఒకవేళ నీకు సమాధానం లేదేమో, నువ్వు చేస్తున్న పాపాన్ని బట్టి ఒకవేళ నీకు సమాధానం లేదేమో, ఈ రోజైనా ఏసయ్య దగ్గర నువ్వు రాగలిగితే, నీ ప్రతి పాపాన్ని ఏసయ్య దగ్గర ఒప్పుకోగలిగితే ఆయన క్షమించి ఆయన సమాధానాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన అంత మాత్రమే కదా, ఆయన సమాధానంతో పాటు ఆశీర్వాదాన్ని కూడా దేవునికి ఇవ్వబోతున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. దేవుని బిడ్డలారా, ఎందుకని ఏసయ్య దగ్గరికి రావాలంటే ఏసయ్య ఒక్కడే సమాధానకర్త. ఆయన సమాధానాన్ని మనకి ఇవ్వగలిగిన దేవుడు. అందుకే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఏమనంటే, నీకు ఏ పరిస్థితులు ప్రతికూలమైన పరిస్థితులు ఈరోజు నీకు సమాధానం లేకుండా చేస్తున్నాయో ఆ పరిస్థితులన్నీ నేను చక్కపరచబోతున్నాను. ఏ దేవుడు అంటున్నాడు, నీకు ఆర్థికపరమైన సమృద్ధిని, మరి సంపూర్ణ ఆరోగ్యాన్ని మరి దేవుడు కలుగజేసి నేను ఆశీర్వదిస్తాను దేవుడు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్న అసమాధానకర పరిస్థితులన్నీ తొలగిపోతున్నాయి. దేవుడు నీకు సమాధానాన్ని ఇచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటావా? నమ్ముతున్నావా? ప్రభువా, నీ వాగ్దానాన్ని నమ్ముతున్నాను యేసయ్య. సమాధానకర్తవైన నీవు నాకు సమాధానం ఇస్తున్నందుకు, నన్ను ఆశీర్వదిస్తున్నందుకు thank you daddy, thank you Jesus అని యేసయ్యకి thanks చెప్తారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామని అందరం కలిసి. Thank you father. పరిశుద్ధుడ మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు. అయ్యా, నేను మీకు సమాధానం కలుగు చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నా దేవానికి వందనాలు. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేరుస్తున్నందుకు వందనాలు దేవా. అయ్యా, ఇదిగో తండ్రి, వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క అప్పు సమస్యలన్నీ యేసుక్రీస్తు నామమున తొలగిపోవును గాక. అయ్యా, భూ వివాదాలు పరిష్కరించబడును గాక. కోర్టు కేసుల్లో వారికి విజయం వచ్చును గాక. తండ్రి, వారి శరీరంలో ఉన్న ప్రతి రోగం నుంచి వారికి విడుదల కలుగునుగాక. భార్య భర్తల మధ్య అసమాధానం కలుగు చేస్తున్న దురాత్మ తొలగిపోవునుగాక, వారికి సమాధానం వచ్చునుగాక. తండ్రి, ఒకవేళ ఒక పాప బంధకాల్లో ఉన్నారేమో, అందుకే సమాధానం లేని పరిస్థితులు ఉన్నారేమో, వారి ప్రతి పాప బంధకాల నుంచి వారికి విడుదల కలుగునుగాక. అయ్యా, నీ సమాధానం వారికి దయచేయండి. దేవానికే స్తోత్రాలు ప్రభా. ఆ రీతిగానే ప్రభా, అయ్యా నిందలు, వేదన, శోధన అన్నీ కూడా తొలగించి నీ శాంతిని, నీ సమాధానాన్ని, నీ ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డే చేసుకున్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించు నాయన. ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించు. ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.